నమస్కారం, నా పేరు డాక్టర్ దేవయ్య గుండెల, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈరోజు మనము ఒక సీజనల్ ఫ్రూట్ గురించి తెలుసుకుందాం. Jamun fruit. Jamun fruit seasonal fruit. ఇది ఎండాకాలం చివరిలో, వర్షాకాలం మొదట్లో స్టార్టింగ్లో దొరుకుతుంది. జామున్ ఫ్రూట్ యొక్క శాస్త్రీయ నామము సైజీజియం కుమిని. ఈ పండు గురించి అందరికీ తెలుసు. ఇది అన్ని చోట్ల అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులో ఉంది ఇప్పుడు. కానీ ఇది ఇండియన్ ఫ్రూట్, ఇండియాలోనే పుట్టింది అని చెప్తారనమాట. అన్ని శీతోష్ణ స్థితులలో ఇది పెరగడం వలన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులో ఉంది. రెండు రకాల వెరైటీ పండ్లతో ఈ పండు దొరుకుతుందన్నమాట. చిన్న రకము గుండ్రటి విత్తనం కలిగి ఉంటుంది, పెద్ద రకమేమో పొడవు విత్తనాన్ని కలిగి ఉంటుంది. చిన్న రకము కంటే పెద్ద రకము తీయగా ఉంటుంది. ఒకే విత్తనం కలిగి ఉంటుంది ఇది. ఈ విత్తనము చుట్టూ గుజ్జు లేదా కండ కలిగి ఉంటుంది. ఈ పండు పైనుంచి నల్లగా కనిపిస్తుంది. కట్ చేస్తే లోపలి భాగము కండ భాగము తెల్లగా ఉంటుంది. ఇది ఒక రకము. ఇంకొక రకము జామున్ ఫ్రూటు కట్ చేస్తే వైలెట్ ప్లస్ తెలుపు మిక్స్ కలర్లో ఉంటుంది. ఇది ఒక రకము. ఇది అందరికీ తెలిసిన పండే, అందరికీ అందుబాటులో ఉండే పం పండే. జామున్ ఫ్రూటు పులుపు తీపి కలగలిపిన రుచిలో ఉంటుంది. జామున్ ఫ్రూట్ యొక్క విత్తనము పసుపు ఆకుపచ్చ కలగలిపిన కలర్లో ఆ విత్తనము ఉంటుంది. అయితే జామున్ చెట్టు సంపూర్ణంగా ఉపయోగపడే చెట్టు. దీని వేరు ఉపయోగపడుతుంది, దీని కాండం ఉపయోగపడుతుంది, బెరడు ఉపయోగపడుతుంది, పత్రాలు ఉపయోగపడతాయి, పుష్పాలు ఉపయోగపడతాయి, ఫలాలు ఉపయోగపడతాయి, విత్తనాలు ఉపయోగపడతాయి. ఉపయోగించుకునే జ్ఞానం కలిగిన ఆయుర్వేద లేకపోతే సాంప్రదాయ వైద్య విధానం ఆచరించే వాళ్ళకి దీని యొక్క ప్రతి భాగాన్ని ట్రీట్మెంట్లలో వాడుతూ ఉంటారన్నమాట. జామున్ ఫ్రూటు పెద్దగా గుడ్డు ఆకారంలో ఉండే దానిని సువా జామున్ అంటారు. జామున్ ఫ్రూటు చిన్నగా గుండ్రటి విత్తనాన్ని కలిగి ఉండేదాన్ని కాలా జామున్ అని అంటారు. ఫుడ్ వాల్యూస్ మనం గమనించినట్లయితే తేమ moisture eighty three point seven percent ఉంటుంది, Protein zero point seven percent ఉంటుంది, fat zero point three percent ఉంటుంది, minerals zero point four percent ఉంటాయి, పీచు పదార్థము జీరో పాయింట్ నైన్ పర్సెంట్ ఉంటాయి, పిండి పదార్థము ఫోర్టీన్ పర్సెంట్ ఉంటాయి.
Calcium fifteen milligrams, phosphorus fifteen milligrams, iron one point two milligrams, vitamin C eighteen milligrams, కొద్ది మోతాదులో బి కాంప్లెక్స్ కూడా ఉంటుంది. దీని కెలోరిఫిక్ వాల్యూ హండ్రెడ్ గ్రామ్స్ తినే భాగాన్ని గనక మనము చూసినట్టయితే అరవై రెండు క్యాలరీలు మనకు దొరుకుతాయి. ఇప్పుడు మనం చూసుకున్న పండులో ఉండే పోషక పదార్థాలు మనం గమనించినట్టయితే కనుక వంద గ్రాముల తినగలిగే భాగములో ఉండే పర్సంటేజ్ అన్నమాట. కాలా జామున్ కానీ సువా జామున్ కానీ మనము పండు యాజ్ it ఈస్గా తీసుకొని వంద గ్రాములు తీసుకున్నాము, ఇంత వస్తుందేమో అనుకుంటే అలా కాదండి. తినే భాగము ఆ గుజ్జును హండ్రెడ్ గ్రామ్స్ కనుక మనము తీసుకుంటే అందులో ఉండే పోషక పదార్థాలు అన్నమాట ఇవి. రైట్. జామున్ను మనము ఎంత తినవచ్చును, ఒక రోజుకు ఒక మనిషి ఎంత తినవచ్చును అని గమనించినట్టయితే కనుక jamun hundred grams per day, గుజ్జు విత్తనాలు కాదండి, గుజ్జు హండ్రెడ్ గ్రామ్స్ వరకు పర్ డే తినవచ్చును. ఇది చాలా చక్కగా డైజెషన్ పెంచుతుంది, చాలా రకాల సమస్యలకి ఇది పరిష్కారంగా ఉన్నది. జామున్ ఫ్రూట్, జామున్ చెట్టు సాంప్రదాయ వైద్య విధానంలో షుగర్ గురించి ఇచ్చే ఫలితాలను బట్టి దీనిని షుగర్ను నియంత్రించే పండు, షుగర్ను నియంత్రించే చెట్టుగా చెప్తారు. షుగర్ను నియంత్రించడం కోసం సాంప్రదాయ వైద్య విధానంలో దీని యొక్క అన్ని భాగాలను షుగర్ నియంత్రించడం కోసం వాడతారనమాట. బెరడును వాడతారు, వేరును వాడతారు, పత్రంను వాడతారు, పండును వాడతారు, గింజను కూడా సాంప్రదాయ వైద్య విధానంలో షుగరును నియంత్రించడానికి వాడతారు. జామున్ విత్తనాలలో, గింజలలో ఉండే జాంబోలిన్ అనే ఒక పదార్థము ఈ షుగర్ను నియంత్రించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బాగా ఎండబెట్టిన విత్తనాలను పౌడర్ చేసి మూడు పూటల నీటిలో కలిపి గనక ఈ పౌడర్ని ఇచ్చేటట్టయితే మూత్రంలో షుగర్ వెళ్ళిపోతున్న పేషెంట్స్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేద వైద్య విధానంలో జామున్ చెట్టు యొక్క బెరడు లోపలి భాగాన్ని, జామున్ చెట్టు యొక్క బెరడు లోపలి భాగాన్ని బాగా ఎండబెట్టి ఎండిన తర్వాత కాల్చి బూడిద చేస్తారు. ఈ బూడిద తెల్లగా తయారవుతుంది. ఈ తెల్లటి బూడిదను తీసుకొని వస్త్రగాలితం చేస్తారు. వస్త్రం నుంచి ఫిల్టర్ చేసేస్తారనమాట. చేసిన తర్వాత దీనిని గ్లాస్ బాటిల్లో నిల్వ చేస్తారు. నిల్వ చేసి అలా పెట్టుకుంటారు. షుగర్ ఉన్న పేషెంట్లకి యూరిన్ స్పెసిఫిక్ గ్రావిటీని గమనించి దాని ఆధారంగా దీని డోస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎలా జరుగుతుంది అని అంటే, యూరిన్ స్పెసిఫిక్ గ్రావిటీ గనక వన్ పాయింట్ జీరో టూ నుంచి వన్ పాయింట్ జీరో త్రీ మధ్యలో ఉన్నట్టయితే మనము బూడిద చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని సిక్స్టీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ పరగడుపునివ్వాలి. సాయంత్రము భోజనం అయిన తర్వాత ఒక వంద ముప్పై ఐదు మిల్లీగ్రాములు నీటిలో కలిపి ఇవ్వాలి. ఇలా చేస్తే యూరిన్లో షుగర్ శాతము చాలా చక్కగా తగ్గుతుంది. అయితే యూరిన్ స్పెసిఫిక్ గ్రావిటీ అనేది one point zero two to one point zero three కాకుండా కొంచెం ఎక్కువగా ఉన్నట్లయితే one point zero three five నుంచి one point zero five five మధ్యలో ఉన్నట్టయితే గనక మనం పౌడర్ చేసి పెట్టుకున్న, వస్త్రగలితం చేసి పెట్టుకున్న ఆ బూడిదని మూడు పూటల రెండు గ్రాముల చొప్పున నీటిలో కలిపి ఇవ్వాలి. అప్పుడు మనకు చక్కటి ఫలితం ఉంటుంది. షుగర్ ఉన్నవారికి పాలీయూరియా, అతిమూత్ర వ్యాధి ఉంటుంది. మూత్రము ఎక్కువగా వస్తుందన్నమాట. ఎక్కువ సార్లు టాయిలెట్కి వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళకి jamun ఫ్రూట్ యొక్క విత్తనాన్ని తీసుకొని బాగా ఎండించి దాన్ని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. వస్త్రగాలితం చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని రెండు పూటల ఉదయము సాయంత్రము ఒక గ్రామ్ చొప్పున వాటర్లో కలిపి ఇస్తే ఈ పాలియూరియా సమస్యకు చక్కటి పరిష్కారంగా ఇది ఉపయోగపడుతుంది. డయేరియా డీసెంట్రీ డయేరియా డీసెంట్రీలలో మోషన్స్ కంటిన్యూస్గా అవుతానే ఉంటాయి, లూజ్ మోషన్స్ అవుతానే ఉంటాయి. ఈ లూజ్ మోషన్స్ కోసము jamun చక్కటి ఫలితాలను ఇస్తుంది. ఎలాగంటే jamun విత్తనాలను బాగా ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వస్త్రగాలితం చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని ఐదు నుంచి పది గ్రాముల పౌడర్ని మజ్జిగలో కలిపి తాగిపించినట్లయితే గనక ఈ డయేరియా నెమ్మదిస్తుంది, శాంతిస్తుంది, వీక్నెస్ తగ్గుతుంది. అదేవిధంగా లేత ఆకులు, jamun చెట్టు యొక్క లేత ఆకులను మనము డయేరియాలో చక్కగా ఉపయోగించుకోవచ్చును. ఈ లేత ఆకులలో గ్యాలిక్, టానిక్ అనే యాసిడ్స్ ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఇవి డయేరియాను చక్కగా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. ఒక థర్టీ నుంచి సిక్స్టీ గ్రామ్స్ లేత ఆకులను తీసుకొని రాత్రంతా నానబెట్టాలి నీళ్ళలో. ఓ గ్లాసెడ్ నీళ్ళు తీసుకొని అందులో రాత్రంతా నానబెట్టాలి. అప్పుడు ఈ టానిక్, గ్యాలిక్ యాసిడ్స్ ఈ లేత ఆకుల నుంచి వాటర్లోకి వచ్చేస్తాయి. ఉదయము పరగడుపున ఈ నీటిని తాగిపిస్తే డయేరియాకి చాలా చక్కటి రిజల్ట్ వస్తుందన్నమాట. అట్లాగే డయేరియాలో ఈ jamun చెట్టు యొక్క బెరడును తీసి దంచి నీళ్ళలో వేసి డికాషన్ తయారు చేయాలి. ఈ డికాషన్కు కొద్దిగా తేనె కలుపుకొని డయేరియా వచ్చిన పేషెంట్స్కి తాగిపిస్తే చాలా చక్కటి రిజల్ట్ ఉంటుంది. పైల్స్కి జామున్ ఫ్రూట్ చాలా చక్కటి రెమెడీ, చాలా చక్కటి మందు. దీన్ని ఉపయోగించి రెగ్యులర్గా వాడుకుంటే పైల్స్ పర్మనెంట్గా పోయే అవకాశం ఉందని తేలిందనమాట. ఏం చేయాలి? జామున్ ఫ్రూట్, కల్లుప్పు, కొద్ది మోతాదులో కల్లు ఉప్పు, జామున్ ఫ్రూట్, ఇవి రెండు కలిపి రోజు ఉదయము సాయంత్రము మూడు నెలల పాటు కంటిన్యూస్గా తిన్నట్టయితే ఈ మొలల బారి నుండి, బ్లీడింగ్ నుంచి, నొప్పి నుంచి పర్మనెంట్గా రిలీఫ్ అవ్వవచ్చును. నొప్పి, పైల్స్ నొప్పి, మంట ఇది ఉన్నప్పుడు జామున్ ఫ్రూట్ని, ఆ గుజ్జుని, తేనెని మిక్స్ చేసి తీసుకుంటే చాలా చక్కటి ఫలితము మనకు వస్తుంది. జామున్ ఫ్రూట్లో ఉండే న్యాచురల్ యాసిడ్స్ ఏవైతే ఉన్నాయో లివర్ ఫంక్షన్ను నార్మల్గా నార్మల్గా వచ్చేటట్టు చేసి, లివర్ నుంచి డైజెస్టివ్ ఎంజైమ్స్ చాలా చక్కగా వచ్చేటట్టు చేసి డైజెషన్లో ఉపయోగపడతాయి అని మన చరక మహర్షి ఎన్నో రకాల లివర్ ప్రాబ్లమ్స్ని జామున్ ఫ్రూట్ ఉపయోగించి ఆయన చాలా చక్కటి చికిత్సలు చేసి ఉన్నారు. జామున్ ఫ్రూట్తో ఆయన లివర్కి సంబంధించిన సమస్యలకు చక్కటి పరిష్కారం ఇచ్చి ఉన్నారు. మన మహర్షులలో ఒకరైన చరక మహర్షి జామున్ ఫ్రూట్ను చాలా చక్కగా చికిత్సా విధానంలో ఉపయోగించి ఉన్నారు. ఈ జామున్ చెట్టు, అల్లనేరేడు చెట్టు యొక్క ఉపయోగాలు చెప్పుకుంటే స్త్రీలలో వంధ్యత్వము, ఇన్ఫర్టిలిటీ, గర్భస్రావము, ప్రెగ్నెన్సీ అయిన తర్వాత గర్భస్రావం జరిగి అబార్షన్ అయిపోతుంది. గర్భాశయంలో కొన్ని రకాల సమస్యలు ఉండడం వలన, గర్భాశయంలో కొన్ని సమ రకాల సమస్యలు ఉండడం వలన గర్భం రాదు. ఓవరీస్లో కొన్ని సమస్యలు ఉండడం వలన గర్భం రాదు. కొందరిలో గర్భం వచ్చినప్పటికీ, గర్భం దాల్చినప్పటికీ అబార్షన్ అయిపోతుంది, గర్భస్రావం జరిగిపోతుంది. ఈ సమస్యలకు జామున్ చెట్టు నుంచి మనకు చక్కటి రెమెడీ ఉంది. లేత ఆకులను తీసుకొని, లేత లేత ఆకులను ముప్పై నుంచి అరవై గ్రాముల లేత లేత ఆకులను తీసుకొని ఒక హండ్రెడ్ మిల్లీ లీటర్స్ వాటర్లో రాత్రంతా నానబెట్టాలి. రాత్రంతా వాటిని చక్కగా నానబెట్టి ఉదయము సాయంత్రము మజ్జిగ లేదా తేనెతో కలిపి ఈ నానబెట్టిన రసాన్ని తీసుకుంటే గర్భాశయంలో లోపాలు, గర్భాశయంలో రుగ్మతలు తొలగిపోతాయి, ఓవేరియన్ లోపాలన్నీ తొలగిపోతాయి, గర్భము నిలుస్తుంది, గర్భస్రావము కాకుండా ఆగుతుంది, గర్భాశయ సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. చక్కటి రిజల్ట్ అయితే ఇందులో వస్తుంది.